ఏం కేసాను నేను కనీసం ఆడపిల్ల చిన్న పిల్ల లేకు మర్యాద లేదు నువడవరా నువ్వు మా నాన్న పుట్టండ్రా నువ్వు చూసావు నువ్వు చూసా మా నాన్న పుట్టని ఎవడు నీ నుండి చూస్తాను ఎట్లే చూస్తాను ఎవడ పుట్టే పుట్ట నీకు తెలియదు నీకు తెలియదు సిగ్గు లజ లేదు నీకు నీకు మర్యాద లేదు నీకు మానవత్వం లేదు మర్యాద లేదు నీకు సిగ్గు లజ లేదు సిగ్గు లేదు అరే ఇంత మంది ఆడాలి కూర్చొని సిగ్గులేదు

segura legal legal segura contra ஜ uhm <Tower> కొంటవో అయ్యో ఎంటోంటా కొంటా ఓనగెత్తేదా సార్ రిపోర్టర్ అండి ముపకలండి సార్ కన లేదంట ముపకలండి రఘుమనుడు రఘుమనుడు ఏమంటావ్ రఘుమనుడు టిక్ కొల్లండి రఘు కొంటండి ఏమంటావ్ కొంటా కొంటా ముపకలండి కొంటండి చూచా నా ఈరోజు రాలేదు నేను చూనేరా సిబ్ ఏ మాత్రం తమ్ముడు చెప్పాను తమ్ముడు బ్యాగ్ ఇక్కడ ఉంచు రెండు సీట్లు మా పాతుంది ఎక్కడ దాకా చూపేది నేను చెప్పండి తలకినే లేదు నేను లేగూరులో ఆత్రుత मेरे లైఫ్ లో వగటై రేయ వర పరిలే సీట్ లేని పస ని వెసస తప్పని వెచాస్ కొడుకు లెగ్స్ పో దోద లంచ్ కూడాను మూ సీట్ లోంచ్ మంచి చెప్తాడో దిడు ఉంచ మంచి చెప్తున్నది లెగో లెగో నేను రెండు సీట్లు కేసానోయ్ చుట్టిలు లెగ్స్ పో లెగ్స్ పో ఎసర ఎక్కడ కొచ్చు ఎల్లి తాకు పో ఈ అప్ ఏ కించ నంబర్ ని రెండు సీట్లు కేసొతే మించునా నేను రేయ్ బాబ తావం తెలుసుకొని నుంచున్నాను నేను ను బేదమ రోల్ కనిస్తే తెలుసా నీ నా సీట్ కేసర్ అన్నం చెవరు కొందచ్చదా రెండు సీట్ కేసర్ నేను ను ని पाप बैठले मां बाप एड्स तुवा गाडी आगो बाप एड्स तुने इडकागो गाडी आगो बाप एड्स तुने చూడను అదవా నేను వచ్చాను నేను పడుతున్నాను ಈ ಏಕಲ ಭೀತ್ಕನ ಅಲ್ಲ ಲಂಜ ಈ ಏಕಲ ಭೀತ್ಕನ ನೀ ರಾಂಕು ಲಂಜು ಕಾಬೆಟ ರಾಂಕು ಮಾಟಾರ್ತನು ರಾಂಕು ಲಂಜ ಕುಡು ಅಂಜು ಡ್ರೈಲರ ಓಕೆ ಅದನು ರಾಂಕು ಲಂಜ ಕುಡು ಸಿಕ್ಕಲ್ಲ ಚಿನ್ನ ಆಡೋ ಸುತನು ನೇಬಿ ಟಾರ್ ಲಂಜ ಕುಡು ಆ ಚೂಸಾರ ಅನ್ನೋ ರಾಂಕು ಲಂಜ ಕುಡು ಸಿಕ್ಕಲ್ಲ ಬಾರ ಲಂಜ ಕುಡು ಲಂಜ ಕುಡು ಅರೆ ಕೊಚ್ಚಾ 100 కొంచారు జాబ్ చేసుకోవాలి చూడాలి చెదండి కిందకి వస్తాము అంజా అంజా ముందే పోన తీకా ఎక్కడ వస్తా రాయా చేతలు నువ్వు ఈ యాంతమ పుకు జనం రాంకు పుకు జనం రాంకు లందకు చూడాడు పెట్టిస్తారు ఇంకా మా మొక్కలు కనిపించవా